హలో అండి, ఇలా ఒక్కసారి అయితే టమోటాల సాంబార్ చేసి తినండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీలో తింటే, వేడి వేడి దోశలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక్క ఇడ్లీ కన్నా 2 ఇడ్లీ అయితే తినొచ్చు, అంత టేస్ట్గా చాలా బాగుంటుంది టమోటా సాంబార్ అయితే. ఇలా ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకోండి, తర్వాత ఆనియన్ వేసుకోండి, తర్వాత టమోటా ఒక 3-4 అయితే తీసుకోండి, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని పసుపు అయితే కొంచెంగా వేసుకొని వాటర్ అయితే పోసుకోండి. ఒక 1 టంబ్లర్ వాటర్ పోసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్ అయితే పెట్టుకోండి. 3 విజిల్ అయిన తర్వాత మిక్సీ తీసుకొని మిక్సీకి అయితే వేసుకోండి. వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న తర్వాత ఆ కుక్కరే పెట్టుకోండి. ఆ కుక్కర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. తర్వాత అయితే ఆవాలు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత అయితే సోంపు అయితే వేసుకోండి. తర్వాత అయితే సోంపు చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకోండి. తర్వాత అయితే కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత అల్లం పేస్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకుని ఇలా ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఎంత రుచికి మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని టమోటా ఆనియన్ అయితే పోసి కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా అయితే పోసుకొని వాటర్ అయితే ఒక టంబ్లర్ వాటర్ పోసుకోండి. తర్వాత శనగపిండి అయితే ఒక స్పూన్ తీసుకొని వాటర్ వేసి ఇలా బాగా కలుపుకోండి. ఒక బౌల్లో శనగపిండి తీసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని శనగపిండి అయితే పోసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పెట్టండి. ఇలా అయితే పొంగి రావాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. రుచికరమైన టమోటా సాంబార్ అయితే తయారైపోయింది. వేడి వేడి ఇడ్లీలో తింటే, వేడి వేడి సాంబార్లో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching. మన ఇంట్లో అయితే కూరగాయలు లేకున్నప్పుడు ఇలా తొందరగా చేసుకోవచ్చు. వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends.